పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మకర రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మకర రాశి వారికి కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే మీ రాశ్యాధిపతి అయినటువంటి శని రాశికి రెండవ స్థానంలో, ధనస్థానంలో, వక్రంలో సంచరిస్తున్నాడు. రాశ్యాధిపతి యొక్క ద్వితీయ స్థాన సంచారం వక్రంలో సంచరిస్తున్నప్పుడు ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ జాగ్రత్తలు పాటించాలి. రెండవ స్థానం అనేటటువంటిది వాక్స్థానం కూడా కాబట్టి శని వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మాట్లాడేటటువంటి మాటలు ఎదుటివారిని పరుషంగా మాట్లాడకూడదు. అంటే ఎంత క్లిష్టమైనటువంటి సమస్య అయినప్పటికీ, క్లిష్టమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా సహనంతో ఓర్పుతోటి కనుక ప్రదర్శించినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. తృతీయ స్థానంలో రాహువు యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత ఈ మాసంలో ఎవరికైతే మకర రాశిలో జన్మించినటువంటి వారికి స్నేహితుల నుంచి, మిత్రుల నుంచి, బంధువుల నుంచి, తోబుట్టువుల నుంచి ఎవరైతే సమస్యలు ఫేస్ చేస్తూ ఉన్నారో వారు ఆ సమస్యల నుంచి బయటపడటానికి అవకాశం ఉంది. ప్రధానంగా జరుగుతున్నటువంటి గ్రహాల యొక్క రాశి మార్పును కనుక మనం పరిశీలించినట్లయితే కుజుడు మీ రాశికి చతుర్థ స్థానంలో అంటే సుఖస్థానంలో, గృహస్థానంలో 11వ తేదీ రాత్రి వరకు ఉంటాడు. 12వ తేదీ నుంచి మీ రాశికి పంచమ స్థానంలోకి ప్రవేశిస్తాడు. అంటే కుజుడు చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి రోజులలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే, మకర రాశి వారికి స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలు చాలా చాలా అనుకూలంగా మారతాయి అని చెప్పవచ్చు. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి పని ఒకటి చక్కగా పూర్తి అవుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే గొప్ప పేరు ప్రఖ్యాతులు, పేరు ప్రతిష్టలు సంపాదించుకోవటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి. 12వ తేదీ నుంచి కుజుడు పంచమ స్థానంలో సంచరిస్తాడు. పంచమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు, పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు, ఈ రెండు గ్రహాలు పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత అనేక రకాలైనటువంటి విషయాలలో వీరికి బ్రహ్మాండమైనటువంటి ఫలితం కలుగుతుంది. అంటే ప్రధానంగా గురుడు పంచమ స్థానంలో సంచరించేటప్పుడు గురు వీక్షణం డైరెక్ట్గా మీ రాశి మీద ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి, గృహాలకు సంబంధించినటువంటి కొనుగోలు అంటే స్థిరాస్తులు కొనుగోలు కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతానపరంగా ఏర్పడినటువంటి అనేక విషయాలన్నీ కూడా, విషయాలలో ఏర్పడిన ఆందోళనలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంతవరకు బ్రహ్మాండంగా ఉంది. కానీ మీ రాశికి 6వ స్థానంలో రవి శుక్ర గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. శుక్రుడు 6వ తేదీ రాత్రి వరకు, 6వ తేదీ వరకు కూడా ఎక్కడుంటాడు అంటే మీ రాశికి 6వ స్థానంలోనే ఉంటాడు. 6వ స్థానం అంటే పాపస్థానము, రోగస్థానము, శత్రుస్థానం. శుక్రుడు ఎవరు అంటే మీ రాశికి దశమ స్థానాధిపతి. దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు 6వ స్థానంలో శత్రుస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అంతర్గతంగా ఎనిమీస్ అంటే శత్రువులు పెరుగుతూ ఉంటారు. శత్రు బలం పెరుగుతూ ఉంటుంది. మీ కొలీగ్స్ తోటి కానీ, అంటే మీరు పనిచేసేటటువంటి వ్యాపార స్థలంలో కానీ ఉద్యోగ స్థలంలో కానీ తోటి వారితోటే సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే ముఖ్యంగా వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారస్తులకు కానీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి కానీ, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి కానీ అంతర్గత సమస్యల యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఊహించినటువంటి విధంగా ఉద్యోగంలో నుంచి బయటికి రావాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. 6వ తేదీ వరకు చాలా జాగ్రత్తలు పాటించాలి. ఇక 7వ తేదీ నుంచి కనుక తీసుకుంటే మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ స్థానంలోకి వస్తున్నటువంటి కారణం చేత బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని మీరు అక్కడ పొందుతారు. అయితే అష్టమాధిపతి అయినటువంటి రవి కూడా 6వ స్థానంలో సంచరించేటప్పుడు ఆరోగ్య భంగం అనేటటువంటిది కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే తండ్రి యొక్క ఆరోగ్యం మకర రాశి వారిని బాగా ఆందోళనకు గురి చేస్తుంది. కాబట్టి ఏదైనా చిన్న సమస్యలు కలిగినప్పుడు వెంటనే సత్వరం చర్యలు తీసుకోవటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఈ మాసంలో చేసేటటువంటి వివాహ ప్రయత్నాలలో 6వ తేదీ వరకు కలిసిరావు. 7వ తేదీ నుంచి చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు అయితే చక్కగా కలిసి వస్తాయి. శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే విదేశాలలో ఉన్నటువంటి వారికి, విదేశాలలో ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వారికి పనులన్నీ కూడా దాదాపుగా దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి ఆగిపోతూ ఉంటాయి. ఇది ఒక ప్రతికూలమైనటువంటి సమస్య అని చెప్పాలి. అయితే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ ఉదయం 11:15 వరకు ఉండేటటువంటి సమయం బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. పెట్టుబడులు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి.
మనస్సంతా కూడా ఆనందాన్ని కలిగించేటటువంటి సంఘటనలు అనేటటువంటివి మీకు జరుగుతూ ఉంటాయి. 2వ తేదీ ఉదయం 11:15 నుంచి 4వ తేదీ రాత్రి 10:38 వరకు ఎలాంటి పని పెట్టుకున్నా సరే దిగ్విజయంగా పూర్తవుతుంది. ఊహించినటువంటి ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. ఇది మీకు అత్యంత శుభకాలము అని చెప్పాలి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పనులు కూడా అక్కడ పూర్తవుతూ ఉంటాయి. పేరు ప్రతిష్టలు కూడా రావటానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఈ 2, 3, 4 తేదీలలో చేసేటటువంటి పనులలో భవిష్యత్తు చాలా బ్రహ్మాండంగా ఆశాజనకంగా కనిపిస్తుంది అని చెప్పవచ్చు. ఖర్చులు కూడా తగ్గించుకోవటం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక 4వ తేదీ రాత్రి 10:38 నుంచి 6వ తేదీ రాత్రి 10:38 వరకు ఉన్న సమయం ఆరోగ్య భంగం కలుగుతుంది. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. కుటుంబ వ్యవహారాలు కూడా కొంచెం ఇబ్బందికరంగా మారుతూ ఉంటాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారికి అనుకూలంగా ఉండదు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కూడా నష్టాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక 6వ తేదీ రాత్రి 10:38 నుంచి 9వ తేదీ ఉదయం 7:50 వరకు సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని కలిగించేటటువంటి సమయం. చేసేటటువంటి ప్రయత్నం ఏదైనా సరే చిన్న ప్రయత్నంతో గొప్ప కార్యాన్ని సాధిస్తారు. చేసేటటువంటి ప్రయత్నం చిన్నదైనప్పటికీ అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. 9వ తేదీ ఉదయం 7:50 నుంచి 11వ తేదీ రాత్రి 7:50 వరకు ఉన్న సమయం ఆర్థిక నష్టాన్ని కనిపిస్తుంది. ఆర్థిక నష్టాలు సూచిస్తున్నాయి. ప్రయాణాలలో సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. ఆరోగ్య భంగం కనిపిస్తూ ఉంటుంది. మనస్సంతా కూడా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతోటి చేయవలసినటువంటి పని మీద శ్రద్ధ చూపించలేకపోతూ ఉంటారు. అనవసరమైనటువంటి వివాదాలలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఇక 11వ తేదీ రాత్రి 7:50 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయమంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, ఆనందాన్ని, యోగాన్ని కనిపిస్తూ వచ్చే విధంగా చేస్తుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మకర రాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రంగా వ్యతిరేకమైన ఫలితాలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మకర రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.